యమునా నది ఒడ్డున ఒక అందమైన వనంలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద ఒక కాకుల జంట నివసిస్తూ ఉండేది. ఆ మర్రి చెట్టు కింద ఒక పుట్ట ఉన్నది. ఆ పుట్టలో ఒక పాము ఉంటున్నది. కాకి గుడ్లను పెట్టినప్పుడు వాటిని పాము తింటూ ఉండేది. కాకులు పాముని ఏమి చేయలేక ఏడుస్తూ ఉండేవి. ఈ విధంగా చాలాసార్లు ఆ పక్షులు పెట్టిన గుడ్లను పాము తిన్నది. కాకి ఒంటరిగా కూర్చొని ఏడుస్తుంటే ఒక నక్క చూసింది. అది కాకిని సమీపించి, కాకి బావ, కాకి బావ, ఎందుకు ఏడుస్తున్నావు? నీకు వచ్చిన సమస్య ఏమిటి అని అడిగింది. కాకి నక్కతో, నక్కబావ, నక్కబావ, నా గర్భశోకాన్ని ఎవరితో చెప్పుకునేది? నేను పెట్టిన గుడ్లని పొదిగి వాటి నుండి పిల్లలు వస్తే సంతోషించాలనుకున్నాను. కానీ అవి కావ్ కావ్ అని అరుస్తుంటే విని ఆనందించాలనుకున్నాను. కానీ నాకు ఆ అదృష్టం లేదని బాధపడింది. నక్క కాకితో, మీ పక్షులు గుడ్లు పెట్టడం, వాటి నుండి పిల్లలు రావడం సహజమే కదా అన్నది కాకి. నిజమే, కానీ నా గుడ్లను పాము నిర్భయంగా తింటున్నది అని బాధతో అన్నది నక్క. మరి ఆ పామును చంపబోయావా అన్నది. ఆ పని నా వల్ల కాదు కదా అన్నది కాకి. అప్పుడు నక్క, శత్రువు బలవంతమైన వాడైనప్పుడే ఉపాయంతో అతన్ని తప్పించాలి అని నక్క వెళ్ళిపోయింది. కాకి చాలాసేపు ఆలోచించింది. దానికి చక్కటి ఉపాయం తట్టింది. యమునకు సమీపాన విలాసధామం అనే పట్టణం ఉన్నది. ఆ పట్టణంలో అందమైన కొలను ఉన్నది. ప్రతిరోజు రాణి, ఆమె చెలికత్తెలు ఆ కొలనుకు వచ్చి జలక్రీడలు ఆడతారు. ఒకరోజు రాణి చెలికత్తెలతో వచ్చింది. అందరూ తమ నగలను ఒడ్డున ఉంచి కొలనులో దిగారు. కాకి రాణిగారు ముత్యాల హారాన్ని ముక్కున కరుచుకొని ఎగిరింది. చెలికత్తెలు దాన్ని గమనించి భటులను హెచ్చరించారు. రాజభటులు కాకి వెంటపడ్డారు. కాకి నెమ్మదిగా ఎగురుతూ పుట్ట వద్దకు వచ్చింది. రాజభటులు కూడా దాన్ని వెంబడిస్తూ పుట్ట దగ్గరికి చేరారు. అప్పుడు కాకి ముత్యాల హారాన్ని పుట్టలో వేసి చెట్టు పైకి ఎగిరింది. రాజభటులు హారం కోసం పుట్టను తవ్వారు. అప్పుడు పుట్ట నుండి పాము బుసలు కొడుతూ బయటికి వచ్చింది. రాజభటులు దాన్ని ఈటెలతో పొడిచి చంపారు. భటులు ముత్యాల హారం తీసుకొని వెళ్ళిపోయారు. పాము పీడ వదిలినందుకు కాకుల జంట సంతోషించాయి.